Okay అండి, చాలా హెల్ప్ అయింది. Thank you అండి. ఆ, మా హస్బెండ్.
హాయ్.
హాయ్ అండి, చాలా thanks అండి.
సరే అండి, బాయ్.
బాయ్.
అపాయింట్మెంట్ తీసుకున్నారా?
తీసుకున్నా.
పోనానా?
డాక్టర్ రౌండ్స్కి వెళ్ళారంట, ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఇంకా హాఫ్ అన్ అవరా? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోరే కదా?
ఒక నిమిషం, పాపని పట్టుకో.
ఏమైంది?
పట్టుకో చెప్తా. ఎవరు అమ్మాయి? నీకు లిఫ్ట్ ఇచ్చింది కదా, ఎవరు తను?
ఏమైంది?
ఏదైనా డీటెయిల్స్ చెప్పిందా? పేరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది, ఏమన్నా?
ఏం లేదండి, నేను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటే లిఫ్ట్ ఇచ్చింది. ఏ, ఏమైనా ప్రాబ్లమా? మీరెందుకు అలా వెళ్ళారు? ఓ ఊరుకోమ్మా, ఏం జరిగింది?
ఏం లేదు,
మరెందుకంత టెన్షన్ పడుతున్నారు?
ఏం లేదు, ఏం లేదు.
Hello sir.
Sir, which car would you like to see?
This one.
Sure, sir. Sir, so this is our new Mercedes-Benz C-Class, which gives you great comfort with great features, and also in this segment with great mileage too.
Okay okay.
And over that, the car also gives you great interiors with great luxury. If you feel, you can just check the car inside also, sir.
Washroom అట్టేనా?
Yeah, sir.
అయిపోయిందండి.
ఓకే బాబు.
ఏంట్రా నకరాలు చేస్తున్నావా? పోలీస్ స్టేషన్కే ఫోన్ చేస్తావా?
ఎందుకు కొడుతున్నావు?
దీన్ని ఇక్కడితో ఆపి, లేదంటే చచ్చిపోతా.
సౌండ్ లేదురా.
సరేనండి, నేను బయలుదేరతాను. మనం చేయగలిగింది ఏమీ లేదు. బహుశా మంచి వాళ్ళనే దేవుడు త్వరగా తీసుకెళ్తాడనుకుంటా. మీరేమనుకోనంటే ఇవి ఉంచండి. సరేనండి, వెళ్ళొస్తాను. వెళ్ళొస్తానమ్మా.
సార్, ఏంటి ఇలా వచ్చారు?
ఎస్ఐ గారిని కలవాలండి.
విషయం అంటే చెప్పండి.
కంప్లైంట్ ఇవ్వాలి.
నాకు చెప్పండి సార్, పర్వాలేదు.
లేదు సార్, నేను ఎస్ఐ గారితోనే మాట్లాడాలి.
సార్ కొంచెం బిజీగా ఉన్నారు, మీరు కూర్చోండి.
Okay sir.
ఉమ్.
ఏంటి సార్ యానివర్సరీనా? ఫుడ్ తెప్పించారు?
అదేం లేదు రామచంద్ర, తను లంచ్కి రమ్మనింది. సరే ఆన్ the way ఉన్నాను కదా, లంచ్ టైం అయింది కదా అని సరదాగా వచ్చాను అంతే.
Okay sir.
ఆహ్, చాలా లేట్ అయింది కదా, ఫుడ్ పెట్టేసి Leela.
Okay sir, you carry on.
చాలా ఆకలిస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారు? కూర్చోండి.
లేదు మేడం, మీరు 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 కానీ
Come come join us.
Join us.
పర్లేదు మేడం, మీరు.
పర్లేదు, జాయిన్ అస్.
Okay madam.
నిన్న అమృత వాళ్ళ ఇంటికి వెళ్ళావంట?
అంటే అది దారిలో వెళ్తుంటే ఎందుకో అలా కలవాలి చూడాలి అనిపించింది. సో
నన్ను పిలిచుంటే నేను కూడా వచ్చేదాన్ని కదా.
అదే చెప్పాను కదా అనుకోకుండా వెళ్ళాను అని. సో
ఎలా ఉన్నారు?
ఎలా ఎలా ఉంటారు? కూతురు కదా, ఇన్ఫ్యాక్ట్ కొడుకు కన్నా ఎక్కువ, చాలా డిప్రెస్డ్గా ఉన్నారు. అవును, ఆ యాక్సిడెంట్ ఆ యాక్సిడెంట్ గురించి ఏమైనా తెలిసిందా? ఎవరు చేశారు ఏంటి అని?
ఎక్కడికి వెళ్తారు? దొరుకుతారు.
యూజువలీ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అది ఉంటుంది కదా.
ఆ స్పాట్లో సీసీటీవీ కెమెరాస్ లేవు. సో యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలియట్లేదు.
అంటే కేసు క్లోజ్ అయినట్టేనా?
ఏం రామచంద్ర,
మేడం
కేసు క్లోజ్ అయినా?
అంటే అంటే క్లూస్ కోసం చూస్తున్నాం మేడం.
చూసారా ఎంత ఆకలి మీద ఉన్నారో? లీలా, ఇంకొంచెం పెట్టు.
మేడం వద్దు మేడం, వద్దు వద్దు, చాలు చాలు చాలు.
పోస్ట్ మార్టంలో ఏమైనా తెలిసిందా?
మ్హూ. లేదు, ఏం తెలియట్లేదు.
ఓకే.
బాబాయ్ మీరు రండి.
అతనేంటి చాలాసేపు నుంచున్నాడు? కేసేంటి?
పర్సనల్ అంటే సార్, ఎస్ఐ గారితోనే మాట్లాడతారంట.
ఉమ్, సరే చూసుకో.
ఓకే సార్, నేను చూసుకుంటా.
మేడం మేడం నా మొబైల్ రింగ్ అవుతున్నట్టుంది, నేను తీసుకొస్తా.
భోంచేస్తున్నారుగా, ఆగండి, కూర్చోండి. ఏ లీలా, వెళ్ళి సార్ మొబైల్ తీసుకురా. వరుణ్, ఈ వాటర్ బాటిల్ మనదేనా? మనం గోవా వెళ్ళినప్పుడు నువ్వు కొనిచ్చావనుకుంటా.
అవును, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది?
అమృత చనిపోయిన స్పాట్లో ఇది దొరికింది.
అదే, ఆ ముందు రోజు నేనే ఇచ్చా తనకి వాకింగ్.